అంగరంగ వైభవంగా భక్తిభావంతో అయోధ్య శ్రీ రామచంద్రుని అక్షంతలు పంపిణీ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఎటు చూసినా రామనామమే, ఎటు విన్నా జై శ్రీరామ్ నినాదమే. కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలోని వైపీఆర్ కాలనీ నందు ఇంటింటికి అయోధ్య శ్రీ రామచంద్రుని అక్షంతలు స్వామివారి ఫోటో పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షులు బసన్ గౌడ్, ఉపాధ్యక్షులు న్యాయకంటి భీమిరెడ్డి, సోమిరెడ్డి, భీమిలింగారెడ్డి, పులికొండప్ప, శ్రీమతి అరుణ, రాధారెడ్డి, రవి, సురేష్ తదితర శ్రీవారి భక్తులు, శ్రీరామ భక్తులు భారీగా పాల్గొన్నారు.
జై శ్రీరామ్. ఈరోజు ప్రతి భారతీయుడు కూడా ఎదురు చూస్తున్నటువంటి తరుణం రానే వచ్చింది. మరి అయోధ్య నుండి రామ మందిరం ఈ జనవరి ఇరవై రెండు తారీఖున ప్రారంభోత్సవం చేయడం, ప్రధాని చేతుల మీద ప్రారంభోత్సవం చేస్తున్నారు. మరి సుదీర్ఘ ఐదు వందల సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తర్వాత మనం సాధించుకున్న అతిపెద్ద విజయం ఈ యొక్క భారతీయుడు ప్రతి ఒక్కరు గర్వించేదగ్గ విషయం ఇది. ఎందుకంటే ఏదైతే శ్రీరాముడు యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా ముస్లిమ్స్ ఆ రోజు దండయాత్ర చేసి ఆ యొక్క ధ్వంసం చేసిన తర్వాత దాన్ని పునర్నిర్మించడం దాదాపు ఐదు సంవత్సరాలు పట్టింది. మరి ఎంతో మంది కరసేవకులు, ఎంతో మంది లక్షలాది హిందువులు ఈ యొక్క శ్రమదానంలో బలి బలిగా బలిగా జరిగింది. మరి ఈరోజు శ్రీ రామతీర్థ ట్రస్ట్ అయోధ్య వారి పిలుపు మేరకు ఈ జనవరి ఒకటో తారీఖు నుంచి పదో తారీఖు వరకు ప్రతి ఇంటికి కూడా కరపత్రము, రాముని యొక్క ఫోటో అత్యంతలో ప్రతి ఇంటికి పంపే పంపాల్సిందిగా ఒక ఆదేశం అందించడం జరిగింది. ఆ ఆదేశం అనుసారంగా ఈ రోజు వైపీఆర్ కాలనీలో ఇక్కడ ప్రారంభోత్సవం జరిగినది. ఉదయం ఎనిమిది గంటలకి శక్తిగుడి ఏరియాలో ఆల్రెడీ స్టార్ట్ చేసి ఇక్కడ రావడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసినటువంటి మహిళా మాతృ మందిరాలకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ తెలుసుకున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఇక్కడ వచ్చిన పెద్దలకి అలాగే కాలనీ వాసులకి అందరికీ జై శ్రీరామ్. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమంటే, మనకు అయోధ్య నుంచి అక్షింతలు రావడం జరిగింది, మన జిల్లాకు రావడం జరిగింది, జిల్లా నుంచి ప్రతి మండలంకి ఇవ్వడం జరిగింది. ఈ రోజు పూర్తిగా ప్రతి గడపకు చేర్చడం జరుగుతుంది. రాబోయే పదవ తారీఖు లోపల పూర్తిగా గ్రామాల్లో కూడా ప్రతి గడపకు చేర్చడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం, మనం ఎన్నో జన్మల పుణ్యం చేసినాం కాబట్టి ఈ రోజు రామ జన్మభూమి మనకు స్థాపించడం జరిగింది. మనం అందరూ ఎంతో అదృష్టవంతులు, మీరు చూ చూసేదానికి ఎంతో అదృష్టవంతులు. అందరూ కూడా కాలనీ వాసులు అందరూ కూడా రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఒక పండగగా జరుపుకోవడం జరిగింది. రాబోయే ఇరవై రెండో తారీఖు స్థాపన చే రోజు కూడా, ఆ రోజు కూడా పూర్తిగా అందరూ పండగ వాతావరణం నెలకొల్పుతారని కోరుతున్నాము.
అరవై అరవై వేల ఇండ్లకి పంచి పెడతామని చెప్తున్నారు కదా, ఎంతమంది ఈ సేవలో పాల్గొంటున్నారు?
పూర్తిగా ఏ గ్రామానికి ఆ గ్రామానికి అందరికి ముట్టడం జరిగింది
ప్రతి గ్రామానికి కూడా ఒక పది మంది కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది.
జరిగింది.
ఆ గ్రామం నుంచి కూడా ప్రతి ఇంటింటికి చేరడం జరుగుతుంది. అలాగే టౌన్ లో కూడా ఎనభై బస్తీలు ఉన్నాయి. దాదాపు ఎనభై ఎనభై కమిటీలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇవన్నీ కూడా ఈ రోజు అన్ని చోట్ల కూడా స్టార్ట్ స్టార్ట్ జరిగింది. మన ఆదోని డివిజన్ దగ్గర పదహారు మండలాలు ఉన్నాయి. పదహారు మండలాలు ఒక మండలానికి నలభై విలేజ్లు, అంటే దగ్గర దాదాపు ఎనిమిది ఆరు వందల గ్రామాలకి ఈ యొక్క అత్యంతలు పంపించడం జరిగింది. మరి ఈ రోజు నుంచి స్టార్ట్ చేసి జనవరి ఫిఫ్టీన్త్ కి ముగించడం జరిగింది. అలాగే ఆదోనిలో ఇరవై రెండో తారీఖున గొప్ప ఊరేగింపు జరుగుతూ ఉంది. మరి ఆ కార్యక్రమం కూడా మీరు అందరూ కూడా రావాల్సిందిగా పట్టణ ప్రజలంతా ఆ కార్యక్రమానికి మొత్తం రావాల్సిందిగా కోరుచున్నాం. ఆ ప్లేస్ ఏదని చెప్పేసి త్వరలో డిసైడ్ అయ్యి చెప్ తెలుపగలం.
విశ్వ హిందూ పరిషత్ జిల్లా ఉపాధ్యక్షులు మహిళా మండలి. ఈ రోజున ఈ అక్షంతలు అయోధ్య నుండి వచ్చాయంటే మనం చేసిన పుణ్యం చాలా చాలా ఉందండి. పూర్వజన్మ సుకృతం అని భావిస్తున్నాం అందరూ. ఈ కాలనీలో వైపీఆర్ లో అందరూ ప్రతి ఒక్క అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు ప్రతి ఒక్కరూ విచ్చేసినందుకు చాలా అందరికీ కృతజ్ఞతలు. ఈ జనవరి ఇరవై రెండో తారీఖున ప్రతి ఇంటి ముందు ఐదు దీపాలు వెలిగించాలని కోరుచున్నాము. తప్పకుండా మనకి ఇది ఒక చాలా పుణ్యం అండి. ఇది అవకాశం వచ్చినందుకు ప్రతి ఒక్కరు కూడా మిస్ చేసుకోకుండా దీపాలు ఐదు దీపాలు ఇంటి ముందు వెలిగించాలి. అలాగే ఇరవై రెండో తారీఖు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రోగ్రామ్ కు ముందుకు అడుగు ముందు అడుగు వేయాలి తప్పకుండా. జై శ్రీరామ్, జై భారత్ మాతాకి జై.
విశ్వ హిందూ పరిషత్ మాతృశక్తి అధ్యక్షురాలిని. ఆ, మా కాలనీలో అయోధ్య నుంచి అక్షింతలు వచ్చినాయి. ఇంత గ్రాండ్ గా చేసుకున్నాము. ఆ, ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదములు. భారత్ మాతాకి జై.
ఈరోజు జనవరి ఫస్ట్ మేము స్టార్ట్ చేసింది కూడా హ్యాపీ న్యూ ఇయర్ తో కాకుండా జై శ్రీరామ్తో స్టార్ట్ చేసాం. ఎందుకంటే మార్పు అనేది మనలో రావాలనే ఉద్దేశంతోన మేము లాస్ట్ ఇయర్ నుంచి ఇది జరపడం జరిగింది. ఆల్మోస్ట్ ఎవరు మెసేజ్ చేసినా వాళ్ళకి మనం రిప్లై కూడా జై శ్రీరామ్తో స్టార్ట్ చేసినాము. ఇది నిజంగా మనతో మార్పు వస్తేనే మన పిల్లలకు ఈ మార్పు వస్తుంది. మన న్యూ ఇయర్ జరుపుకోవడం కంటే జై శ్రీరామ్తో స్టార్ట్ చేయడం నిజంగా నేను చాలా గర్వపడుతున్నాను. ఈరోజు ఇక్కడ వచ్చిన మన అక్క చెల్లెళ్ళు కానీ, మన రాముడు భక్తులు కానీ, అందరు కానీ ఈరోజు ఎందుకు సంతోషపడుతున్నామంటే ఐదు వందల సంవత్సరాల నాటి అయోధ్యను మనం సాధించుకున్నామంటే మనకి ఈ రోజు చె- వినడానికి చెవులు, చూడడానికి కళ్ళు ఇవన్నీ సరిపోవడం లేదు. మన అదృష్టం, ఆ, మనం భారత్ మాతకి నిజంగా అంటే జై ఎంత చెప్పినా తక్కువే. జై భారత్ మాతాకి, జై హనుమాన్ కి. నిజంగా చాలా సంతోషం అండి. ఇది ఒక ఫెస్టివల్, రియల్లీ ఒక ఫెస్టివల్ ఇది.
విశ్వ హిందూ పరిషత్ మాతృశక్తి అధ్యక్షురాలిని. ఆ, మా కాలనీలో అయోధ్య నుంచి అక్షింతలు వచ్చినాయి. ఇంత గ్రాండ్ గా చేసుకున్నాము. ఆ, ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదములు. భారత్ మాతకి జై.